ధనురాశివారు గమనించండి, కష్టం ఎంత పెద్దదైతే దానిని అధిగమించటంలో వచ్చే కీర్తి కూడా అంతే గొప్పగా ఉంటుంది. మీ రాశి ధనుస్సు అయితే గత కొన్ని సంవత్సరాలుగా, మరీ ముఖ్యంగా 2025 సంవత్సరం మీకు ఈ మాటకు అర్థాన్ని చాలా లోతుగా నేర్పించి ఉంటుంది. జీవితం మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్లు మీకు అనిపించి ఉండొచ్చు. నేనిక్కడ మీకు కేవలం అంతా మంచే జరుగుతుంది అని ఓదార్పు ఇవ్వడానికి రాలేదు. ఈరోజు మనం గణాంకాల గురించి, గ్రహాల లెక్కల గురించి మరియు ఈ సంవత్సరాన్ని మీ జీవితంలోనే నిర్ణయాత్మక సంవత్సరంగా మార్చే వ్యూహాల గురించి మాట్లాడుకుందాం.
జ్యోతిష్యపరంగా ఈ సంవత్సరం మీకు పునరుజ్జీవనం మరియు ఆత్మ అన్వేషణ కాలం.
2025లో మీకు జరిగిన నష్టాన్ని 2026 వడ్డీతో సహా తిరిగి చెల్లించడానికి సిద్ధంగా ఉంది. కానీ జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రయాణం అంత సులువుగా ఉండదు. ఈ సంవత్సరం మధ్యలో జూన్ నెలలో గత 12 సంవత్సరాలలో జరగని ఒక అరుదైన ఖగోళ సంఘటన జరగబోతోంది. ఈ సంఘటన మిమ్మల్ని ఆకాశానికి ఎత్తగలదు. కానీ అజాగ్రత్తగా ఉంటే ఆరోగ్యం విషయంలో నేలమట్టం కూడా చేయగలదు. రాబోయే కొన్ని నిమిషాల్లో మనం మీ జీవితాన్ని లోతుగా విశ్లేషిద్దాం. మీరు ఎప్పుడు దూకుడుగా పెట్టుబడులు పెట్టాలి, ఎప్పుడు రక్షణాత్మకంగా ఉంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలో అర్థం చేసుకుందాం. ఈ వీడియో చివర్లో 2026లో మీకు రక్షణ కవచంలా నిలిచే ఖచ్చితమైన వేద పరిహారాలను కూడా నేను మీకు ఇస్తాను. కాబట్టి ఒక డైరీ మరియు పెన్ను తీసుకొని కూర్చోండి. ఎందుకంటే ఈ రోజు మనం మీ భవిష్యత్తు రూపురేఖలను రాయబోతున్నాం. రండి, తర్కంతో మన సంభాషణను ప్రారంభిద్దాం. జోస్యం అనేది అద్భుతం కాదు, అది ఒక గణితం.
జనవరి 2026లోనే మీ లగ్నభావంలో ఒక శక్తివంతమైన చతుర్వర్గి గ్రహయోగం, నాలుగు గ్రహాల కలయిక ఏర్పడుతోంది.
సూర్యుడు, బుధుడు, శుక్రుడు మరియు కుజుడు ఈ నాలుగు గ్రహాలు ఒకేసారి మీ శిరస్సుపై లగ్నంలో కూర్చున్నాయి. దీని జ్యోతిష అర్థం చాలా స్పష్టం. అత్యంత శక్తి మరియు మార్పు. లగ్నం అనేది మీ శరీరం, మీ వ్యక్తిత్వం. సంవత్సరం ప్రారంభంలోనే మీ బద్ధకం మాయమైపోయినట్లు మీకు అనిపిస్తుంది. మీలో ఒక కొత్త దూకుడు మరియు పోరాడే శక్తి పుడుతుంది. మీరు పాత అనారోగ్యాలను మరియు మానసిక అడ్డంకులను బద్దలు కొట్టి ముందుకు సాగడానికి సిద్ధంగా ఉంటారు. సంవత్సరం పొడవునా కర్మఫలదాత అయిన శనిదేవుడు మీ నాలుగవ ఇల్లు అయిన మీనరాశిలో సంచరిస్తారు. దీనిని సాంకేతిక భాషలో అర్ధాష్టమ శని ప్రభావం లేదా శని యొక్క దయ్య అని అంటారు. ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగవ ఇల్లు మీ సుఖం మరియు గృహ జీవితానికి సంబంధించినది. శనిదేవుడు ఇక్కడ కూర్చుని, నేను నీకు సుఖాన్ని ఇస్తాను, కానీ మొదట నువ్వు కష్టపడాలి అని చెబుతున్నారు. ఈ సంవత్సరం మీ పని మరియు ఇంటి
మధ్య సమతుల్యతను పాటించాల్సిన సంవత్సరం.
పనిభారం తారాస్థాయిలో ఉంటుంది. శనిదేవుడు మిమ్మల్ని పరీక్షిస్తారు. కానీ గుర్తుంచుకోండి, ఎవరైతే ఈ వేడిని తట్టుకుంటారో సంవత్సరం చివరి నాటికి శని వారికి అదృష్టంతో కాకుండా కేవలం కర్మ, పని ద్వారా లభించే ఆ అధికారం మరియు పదవి ప్రతిష్టలను ప్రసాదిస్తారు.
జూన్ 2, 2026న మీ రాశి అధిపతి దేవగురువు బృహస్పతి తన ఉచ్చరాశి అయిన కర్కాటకంలోకి ప్రవేశించి మీ ఎనిమిదవ ఇంట్లో ఆసీనులవుతారు. ఇక్కడ ఒక వైరుధ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సాధారణంగా జాతకంలో ఎనిమిదవ ఇల్లు శుభప్రదంగా పరిగణించబడదు. కానీ రాశి అధిపతి స్వయంగా ఇక్కడ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఇది విపరీత రాజయోగం వంటి పరిస్థితిని సృష్టిస్తుంది. ఎనిమిదవ భావం అనిశ్చితికి సంబంధించినది. కానీ ఇది గుప్తధనానికి, దాగి ఉన్న సంపద కూడా సంబంధించినది. జూన్ తర్వాత మీకు ఆకస్మిక ధనలాభం కలిగే బలమైన యోగాలు ఉన్నాయి. మీరు ఊహించని మార్గాల నుండి డబ్బు వస్తుంది. అది పూర్వీకుల ఆస్తి కావచ్చు, పాత బాకీలు వసూలు కావచ్చు, లేదా ఆకస్మిక లాభం కావచ్చు వచ్చు.
కానీ నాణేనికి మరోవైపు కూడా ఉంది. ఎనిమిదవ ఇల్లు దీర్ఘకాలిక వ్యాధులకు కూడా స్థానం. గురువు ఇక్కడ ఉండటం ధనానికి వరం, కానీ శరీరానికి ఒక హెచ్చరిక కూడా. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది, కానీ మీరు మీ ఆహారం మరియు దినచర్యపై శ్రద్ధ చూపకపోతే ఇది ఆరోగ్య సంబంధిత సమస్యలను కూడా సృష్టించవచ్చు. కాబట్టి సమీకరణం స్పష్టంగా ఉంది. శని మీతో కష్టపడి పనిచేయిస్తారు మరియు దాని గొప్ప ఫలితాన్ని దేవగురువు బృహస్పతి ఇస్తారు. అయితే మీరు మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు మనం అందరం ఎదురుచూసే ఆ విషయం గురించి మాట్లాడుకుందాం. ధనం, ఆస్తి మరియు బ్యాంక్ బ్యాలెన్స్. డేటా సెట్ మరియు గ్రహాల స్థితిని చూసి నేను ధైర్యంగా చెప్పగలను. ధను రాశి వారికి 2026 ఆర్థికంగా ఒక చారిత్రాత్మక సంవత్సరం కావచ్చు. దీనిని మనం రెండు దశల్లో అర్థం చేసుకుందాం. మొదటి దశ జనవరి నుండి మే వరకు. సంవత్సరం ఆరంభం చాలా అద్భుతంగా ఉంటుంది. జనవరి 1 నుండి జనవరి 16 మధ్య మీ లగ్నంలో కుజుడు మరియు శుక్రుడి కలయిక
వల్ల ఏర్పడే యోగం మీకు మల్టిపుల్ సోర్సెస్, అనేక మార్గాల నుండి డబ్బునిస్తుంది. ఆ తర్వాత జనవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 23 మధ్య కుజుడు మీ రెండవ ఇల్లు అంటే ధనభావంలో ఉచ్చ స్థితిలో కూర్చుంటారు. రెండవ ఇల్లు సంచిత ధనానికి, కూడబెట్టిన డబ్బు సంబంధించినది. ఈ సమయంలో మీ మాటలో, మీ వాక్కులో ఒక దమ్ము ఉంటుంది. మీరు మీ మాటలతో, మీ డీలింగ్స్తో డబ్బు సంపాదిస్తారు. మీ డబ్బు ఎక్కడైనా ఇరుకుపోయి ఉంటే ఈ నెలన్నర రోజుల్లో ప్రయత్నించండి, అది తిరిగి వచ్చేస్తుంది. రెండవ దశ అంటే అసలు ఆట జూన్ 2 తర్వాత మొదలవుతుంది. గురువు ఎనిమిదవ ఇంట్లో ఉచ్చస్థితిలో కూర్చున్నప్పుడు వారు తమ ఏడవ దృష్టిని నేరుగా మీ రెండవ ఇల్లు అంటే ధనభావంపై వేస్తారు. మిత్రులారా, జ్యోతిష్యంలో గురువు దృష్టి అమృతంగా పరిగణించబడుతుంది. మరియు ఉచ్చ గురువు ధనభావాన్ని చూసినప్పుడు ఏమవుతుంది? డబ్బు ప్రవాహం భారీగా ఉంటుంది. ఏదైనా పూర్వీకుల వీకుల ఆస్తి వివాదం నడుస్తుంటే అది మీకు అనుకూలంగా పరిష్కారమవుతుంది. ఏదైనా పాత ఇన్సూరెన్స్ పాలసీ మెచ్యూర్ కావచ్చు, లేదా కంపెనీ నుండి పెద్ద బోనస్ రావచ్చు. మీ జీవిత భాగస్వామి ద్వారా కూడా మీకు పెద్ద ధనలాభం కలుగుతుంది.
ఒక ప్రత్యేక యోగాన్ని గుర్తుంచుకోండి. నీచభంగ రాజయోగం.
ఇది సెప్టెంబర్ 18 నుండి అక్టోబర్ 31 మధ్య ఏర్పడుతుంది. ఈ తేదీని డైరీలో ఎరుపు పెన్నుతో రాసుకోండి. ఈ సమయంలో కుజుడు మీ ఎనిమిదవ ఇంట్లో నీచ స్థితిలో ఉంటారు. కానీ అక్కడ అప్పటికే ఉచ్చ స్థితిలో ఉన్న గురువు ఉంటారు. ఇది రికవరీ యోగాన్ని సృష్టిస్తుంది. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఆశ వదులుకుని ఉంటే ఆ డబ్బు ఈ సమయంలో తిరిగి వస్తుంది. ప్రభుత్వం దగ్గర మీ పేమెంట్, ఏరియర్స్ లేదా ట్యాక్స్ రీఫండ్ ఆగిపోయి ఉంటే అది క్లియర్ అవుతుంది. పెట్టుబడి గురించి మాట్లాడితే బంగారం కొనడానికి మరియు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి ఈ సంవత్సరం ఉత్తమమని డేటా చెబుతోంది. శని నాలుగవ ఇంట్లో ఉన్నారు. కాబట్టి మీరు భూమిని కొనుగోలు చేస్తారు మరియు దానిపై నిర్మాణం కూడా ప్రారంభించవచ్చు. కేవలం ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఆగస్టు నెల కొంచెం రిస్క్తో కూడుకున్నది. ఎనిమిదవ ఇంట్లో సూర్యగ్రహణం ఉంటుంది. ఆగస్టులో స్పెక్యులేషన్ లేదా షేర్ మార్కెట్లో పెద్ద పెట్టుబడి పెట్టడం మానుకోండి. డబ్బు ఇరుక్కుపోవచ్చు.
ఇప్పుడు మీ కర్మక్షేత్రం అంటే కెరియర్ వైపు వెళ్దాం.
తరచుగా ప్రజలు శని ప్రభావం పేరు వినగానే కెరీర్లో అడ్డంకులు వస్తాయని భయపడతారు. కానీ ధనురాశి వారికి 2026లో అలా జరగదు. ఎందుకు? ఎందుకంటే మీ లగ్నంలో ఉన్న చతుర్వర్గ యోగం శని ప్రభావాన్ని పాజిటివ్గా మారుస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అథారిటీ అంటే అధికారం లభించే సంవత్సరం. జనవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 23 వరకు ఉన్న సమయం ఉద్యోగం మారడానికి లేదా ప్రమోషన్ కోసం అత్యంత బలంగా ఉంది. మీరు ఇంటర్వ్యూ ఇస్తుంటే విజయం గ్యారంటీ అని భావించండి. కుజుడి శక్తి మీకు మీరు అర్హులైన పదవిని ఇస్తుంది. మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో ఒక ప్రత్యేక సంఘటన జరగవచ్చు. శని మరియు సూర్యుడు నాలుగవ ఇంట్లో కలిసినప్పుడు ఒక ట్రాన్స్ఫర్, బదిలీ యోగం ఏర్పడుతుంది. మీ బాస్ మిమ్మల్ని వేరే బ్రాంచ్కి, వేరే నగరానికి లేదా వేరే డిపార్ట్మెంట్కి పంపవచ్చు. మొదట్లో ఇది శిక్ష అని మీకు అనిపించవచ్చు, మీకు మానసిక ఒత్తిడి కలుగుతుంది. కానీ నా మాట గుర్తుంచుకోండి.
ఈ బదిలీ మీకు వరంలా మారుతుంది. కొత్త ప్రదేశంలో మీకు ఎక్కువ పవర్ లభిస్తుంది మరియు మీ ఎదుగుదల ఉంటుంది.
వ్యాపారంలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఉల్టాఫెర్ అంటే పెద్ద మార్పుల సంవత్సరం. బుధాదిత్య యోగం మరియు రుచిక యోగం కారణంగా మీరు మీ బిజినెస్ మోడల్లో పెద్ద మార్పు చేస్తారు. మీరు మ్యానుఫ్యాక్చరింగ్, ఇనుము, కన్స్ట్రక్షన్ లేదా ఫర్నిచర్ పనిలో ఉన్నారా? అయితే ఈ సంవత్సరం బంపర్ ప్రాఫిట్స్ ఉంటాయి. మీరు ఏదైనా పెద్ద కంపెనీతో కలాబొరేషన్ లేదా టైఅప్ చేసుకోవచ్చు. మీరు మీ పాత ఆస్తి, షాపు లేదా ఫ్యాక్టరీని అమ్మి ఏదైనా పెద్ద మరియు మెరుగైన స్థలాన్ని కొనుగోలు చేస్తారని కూడా ఒక అంచనా ఉంది. విద్యార్థుల కోసం నేను ఒక్క మాట మాత్రమే చెప్తాను. Extra ordinary. ముఖ్యంగా మే 11వ తేదీ తర్వాత కుజుడు ఐదవ ఇంట్లో ఉన్నప్పుడు. డేటాలో చాలా స్పష్టమైన విషయం రాసింది. మీరు ఐఏఎస్ లేదా సివిల్ సర్వీసెస్ కోసం సిద్ధమవుతుంటే 2226లో మీరు పాస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు
జూన్ తర్వాత అప్లై చేయండి.
ఉచ్చ గురువు 12వ ఇంటిని చూస్తారు. దీనివల్ల వీసా మరియు అడ్మిషన్ అడ్డంకులు తొలగిపోతాయి. మిత్రులారా, ఇప్పుడు మనం వీడియోలోని అత్యంత సున్నితమైన భాగానికి వచ్చాము, మీ ఆరోగ్యం. నేను మిమ్మల్ని భయపెట్టాలని అనుకోవడం లేదు, కానీ రాబోయే గుంతల గురించి ముందుగానే చెప్పేవాడే మంచి జ్యోతిష్కుడు. 2026లో కెరీర్ మరియు డబ్బు టాప్లో ఉంటే ఆరోగ్యం మీ బలహీనమైన లింక్. దీని వెనుక ఉన్న లాజిక్ అర్థం చేసుకోండి. జూన్ 2 నుండి గురువు మీ ఎనిమిదవ ఇంట్లోకి వెళ్తున్నారు. ఎనిమిదవ ఇల్లు రంధ్రభావం. ఇది దీర్ఘకాలిక వ్యాధులు, సర్జరీ మరియు దాగి ఉన్న సమస్యలను సూచిస్తుంది. గురువు ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ ఎనిమిదవ ఇంట్లో కూర్చుని వారు శరీరంలో ఎక్సెస్ అంటే అతిని, అధికతను సృష్టిస్తారు. బరువు పెరగడం, ఫ్యాటీ లివర్, కొలెస్ట్రాల్ మరియు డయాబెటిస్ లేదా పొట్టకు సంబంధించిన తీవ్రమైన వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు.
దీని టైం లైన్ను నోట్ చేసుకోండి. జనవరి నుండి మార్చి వరకు చిన్న చిన్న ఇబ్బందులుంటాయి. కళ్ళల్లో ఇన్ఫెక్షన్ లేదా గొంతు సమస్యలు వంటివి.
కానీ జూన్ నుండి అక్టోబర్ వరకు ఇది హై అలర్ట్ పీరియడ్. ఈ సమయంలో పొట్టకు సంబంధించిన సర్జరీ లేదా తీవ్రమైన అజీర్తి వచ్చే అవకాశం ఉందని డేటా స్పష్టమైన హెచ్చరికిస్తుంది. ఆ తర్వాత అక్టోబర్ 31 నుండి డిసెంబర్ 8 మధ్య కుజుడు మరియు గురువుల అంగారక యోగం ఎనిమిదవ ఇంట్లో ఏర్పడుతుంది. ఇక్కడ మీరు వాహనాన్ని చాలా జాగ్రత్తగా నడపాలి. దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది. నా దగ్గర ఒక క్లయింట్ అనుభవం ఉంది. వారు ఇలాంటి గోచార సమయంలో నీలం రత్నాన్ని ధరించారు. వారికి బద్ధకం మరియు డిప్రెషన్ అనిపించినప్పుడు ఈ రత్నం వారికి శక్తిని ఇచ్చింది. కానీ రత్నం ధరించే ముందు తెలిసిన వారి దగ్గర జాతకాన్ని తప్పకుండా చూపించండి. సలహా ఏంటంటే, ఈ సంవత్సరం జిమ్కు వెళ్ళడం, యోగా చేయడం మరియు సాత్విక ఆహారం తీసుకోవడం మీకు ఆప్షన్ కాదు, తప్పనిసరి. మీకు కొంచెం అలసట లేదా బద్ధకం అనిపించినా దాన్ని పని ఒత్తిడి
అని అనుకుని నిర్లక్ష్యం చేయవద్దు. వెంటనే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి.
సంబంధాల గురించి మాట్లాడితే 2026 పుల్లని తీయని అనుభవాల సంవత్సరం. ఒంటరిగా ఉన్నవారికి ఈ సంవత్సరం సంతోషాల కానుకను తెస్తుంది. ముఖ్యంగా మార్చి నుండి జూన్ మధ్య సింగిల్స్ జంటగా మారతారు. ఉచ్చశుక్రుడు మరియు గురువు దృష్టి మీ ప్రేమవేమ భావంపై ఉంటుంది. మీరు ఎవరినైనా ఇష్టపడుతుంటే చెప్పేయండి. ప్రేమ వివాహ యోగాలు చాలా బలంగా ఉన్నాయి. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకుంటారు. వైవాహిక జీవితంలో కొంచెం జాగ్రత్త అవసరం. శని నాలుగవ ఇంట్లో కూర్చుని గృహసుఖంలో లోపాన్ని తీసుకురావచ్చు. మీరు పనిలో ఎంత బిజీగా ఉంటారంటే జీవిత భాగస్వామికి సమయం ఇవ్వలేరు. దీనివల్ల ఇమోషనల్ డిస్టెన్స్, మానసిక దూరం రావచ్చు. జులై 27 తర్వాత శని వక్రించినప్పుడు చిన్న చిన్న విషయాలకే అనవసరమైన
గొడవలు జరగవచ్చు. హెచ్చరిక ఏంటంటే, ఏ ఇంట్లో గొడవలుంటాయో అక్కడ లక్ష్మీదేవి నిలబడదని జ్యోతిష్యం చెప్తుంది. కాబట్టి శాంతంగా ఉండండి.
కుటుంబ వివాదానికి సంబంధించి ఒక చాలా స్పష్టమైన యోగం ఏర్పడుతుంది. సోదరీమణులతో వివాదం. ఈ సంవత్సరం మీ అక్క చెల్లెలతో లేదా అమ్మమ్మగారి వైపు బంధువులతో గొడవలు రావచ్చు. మరియు ఇక్కడ ఒక సామాజిక గోప్యత నియమాన్ని పాటించండి. మీ సంతోషాలను, మీ ప్రమోషన్ను లేదా మీ ధనలాభాన్ని మీ బంధువులకు, ముఖ్యంగా అమ్మమ్మగారి వైపు బంధువులకు డప్పు కొట్టి చెప్పకండి. సంవత్సరం దృష్టి దోషం చాలా త్వరగా తగలవచ్చు. ఇది మీ పనులను అడ్డుకుంటుంది. మిత్రులారా, నేను కుటుంబం మొత్తాన్ని కలిపి ఉంచే ఆ ఇంటి పునాది గురించి, అంటే మన గృహిణుల గురించి మాట్లాడకపోతే ఈ రాశిఫలం పూర్తి కాదు. నా తల్లులు మరియు
అక్క చెల్లెళ్ళు, మీరు ధనురాశి వారై ఇంటిని చూసుకుంటున్నట్లయితే 2026 మీకు మిశ్రమ ఫలితాలనిచ్చే సంవత్సరం. నా మాటలను చాలా శ్రద్ధగా వినండి. నేను చెప్పినట్లుగా శనిదేవుడు మీ నాలుగవ భావంలో ఉన్నారు. నాలుగవ ఇల్లు ఇంటికి సంబంధించినది. ఈ సంవత్సరం ఇంట్లో పనిభారం అకస్మాత్తుగా చాలా పెరిగిపోయినట్లు మీరు గమనిస్తారు. బంధువుల రాకపోకలు ఉంటాయి లేదా ఇంట్లో రినోవేషన్ పని జరుగుతుంది. కొన్నిసార్లు మీరు ఒక యంత్రంలా పనిచేస్తున్నారని మీకు అనిపిస్తుంది. కానీ మీ కష్టానికి తగిన గుర్తింపు లభించడం లేదని బాధపడతారు. సలహా ఏంటంటే దీనిని మనసుకు తీసుకోవద్దు. ఇది శని ప్రభావం. ఈ సమయం కూడా గడిచిపోతుంది. కానీ ఒక చాలా పెద్ద శుభవార్త కూడా ఉంది. జూన్ 2 తర్వాత గురువు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మీ భర్తరీర్ అద్భుతంగా మారబోతోంది. వారి జీతంలో పెరుగుదల లేదా పెద్ద పదవి రావటం వల్ల మీ లైఫ్ స్టైల్పై నేరుగా ప్రభావం పడుతుంది. ఇంట్లో సుఖ సౌకర్యాల వస్తువులు అంటే కొత్త కారు, నగలు లేదా కొత్త ఫర్నిచర్ కొనుగోలు చేస్తారు. మరియు మీ
దగ్గర మీ స్వంత డబ్బు ఈ సంవత్సరం బాగానే జమ అవుతుంది.
కేవలం ఒక జాగ్రత్త తీసుకోవాలి. డేటాలో సిస్టర్ కాన్ఫ్లిక్ట్ యోగం ఉంది. గృహిణులకు దీని అర్థం ఆడపడుచు లేదా తోడికోడలతో గొడవలు. అక్టోబర్ మరియు నవంబర్ నెలల్లో చిన్న చిన్న విషయాలకే అత్తగారింటి వైపు రాజకీయాలు జరగవచ్చు. పరిహారం ఏమిటంటే మీ వైపు నుండి వాదన ప్రారంభించవద్దు మరియు ఇంటి విషయాలను ఇరుగు పొరుగు వారికి చెప్పవద్దు. మరియు అత్యంత ముఖ్యమైన విషయం, మీరు ఇల్లంతా చూసుకుంటారు, కానీ ఈ సంవత్సరం మీరు మిమ్మల్ని చూసుకోవాలి. గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండటం వల్ల హార్మోనల్ సమస్యలు, థైరాయిడ్ లేదా బరువు పెరగడం వంటి సమస్యలు రావచ్చు. దయచేసి దీన్ని నిర్లక్ష్యం చేయవద్దు. డాక్టర్ చేత చెకప్ చేయించుకోండి మరియు ఉదయం కనీసం 20 నిమిషాలు మీకోసం కేటాయించండి. కాబట్టి మిత్రులారా, నేను 2026ని సారాంశంగా చెప్తే, 1. డబ్బు జూన్ తర్వాత కప్పులు బద్దలు కొట్టుకుని వస్తుంది. 2. కెరీర్లో కష్టం ఎక్కువగా ఉంటుంది. ట్రాన్స్ఫర్ ఉండవచ్చు, కానీ ప్రమోషన్ పక్కా. మరియు 3. ఆరోగ్యం. పొట్ట మరియు లివర్ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది సంవత్సరంలో అతిపెద్ద సవాలు. ముఖ్యమైన
తేదీలను గుర్తుంచుకోండి. జనవరి 16వ తేదీ నుండి ఫిబ్రవరి 23 తేదీ వరకు
కెరియర్లో పెద్ద జంప్ ఇస్తుంది. జూన్ 2 తేదీ గేమ్ చేంజర్ రోజు. అప్పుడు గురువు ఉచ్చస్థితిలో ఉంటారు. ఆగస్ట్ అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన నెల. మరియు నవంబర్లో ఎవరెవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకండి, గ్యారంటీ ఉండకండి. ఇప్పుడు 2026లో మీ రక్షణ కవచం అంటే వేద పరిహారాల గురించి మాట్లాడుకుందాం. గ్రహాల దుష్ప్రభావాలను తగ్గించడానికి మరియు శుభ ఫలితాలను పెంచటానికి మీరు ఈ మూడు ఉపాయాలను పూర్తి క్రమశిక్షణతో చేయాలి. మొదటి పరిహారం శని మరియు కెరీర్ కోసం, మరియు ఇది అత్యంత ముఖ్యమైనది. శని నాలుగవ ఇంట్లో ఉన్నారు మరియు వారు ప్రకృతిని ప్రేమిస్తారు. ఈ సంవత్సరం మీరు ఒక 108 రావి మొక్కలను నాటాలని సంకల్పం తీసుకోండి. మీరు ఒక్కొక్కటిగా సంవత్సరం పొడవునా నాటవచ్చు. ఒకవేళ ఇది సాధ్యం కాకపోతే ప్రతి శనివారం సాయంత్రం రావి చెట్టు కింద ఆవనూనె దీపం వెలిగించి, చెట్టు కింద ఆవనూనె దీపం వెలిగించి ఓం శం శమైశ్చరాయ నమః అని జపించండి. అలాగే సంవత్సరానికి సరానికి ఒకసారి ఏదైనా ఆలయంలో అరటి చెట్టును దానం చేయండి. ఇది మీ కెరీర్ను స్థిరంగా ఉంచుతుంది.
రెండవ పరిహారం ఆరోగ్యం మరియు గురువు కోసం.
గురువు ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కాబట్టి మీరు మహాదేవుని శరణు కోరాలి. వరుసగా 2 సోమవారాలు శివలింగానికి ఒక ప్రత్యేక మిశ్రమంతో అభిషేకం చేయండి. పాలు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, యవలు, తేనె మరియు లవంగాలు. ఆ తర్వాత ఓం రుద్రాయ నమః అని జపించండి. ఈ పరిహారం మిమ్మల్ని సర్జరీ మరియు ప్రమాదాల నుండి కాపాడుతుంది. మూడో పరిహారం ధనం మరియు దృష్టి దోషం కోసం. సంవత్సరంలో ఏవైనా 2 అమావాస్యల నాడు లక్ష్మీదేవికి 2 రకాల పాలతో చేసిన స్వీట్లను అర్పించండి. మరియు దానిపై కుంకుమ పువ్వు తిలకం తప్పకుండా పెట్టండి. మరియు అవును, మీ సంతోషాలను దాచిపెట్టి ఉంచండి.
మిత్రులారా, 2026 అనేది మీకు చాలా ఇవ్వాలని కోరుకుంటున్న ఒక సంవత్సరం.
కేవలం కొంచెం జాగ్రత్త మరియు సరైన దిశ అవసరం. మీరు ధనురాశివారు. మీ లక్ష్యం ఖచ్చితంగా ఉండాలి. భగవంతుడు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచాలని మరియు బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. మీకు మా ఈ శ్రమ మరియు ఈ విస్తృత విశ్లేషణ నచ్చినట్లయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ ధనురాశి మిత్రులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు కామెంట్లో జై శ్రీరామ్ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాసి మీ హాజరును తప్పకుండా వేయండి. మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మిమ్మల్ని తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు సానుకూలంగా ఉండండి మరియు ముందుకు సాగుతూ ఉండండి. హర హర మహాదేవ్.